హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి మినీ గార్డెన్ వీడియో అండి. చూడండి, మా శంఖం పువ్వు చెట్టు ఎంత బాగా పువ్వులు పూస్తుందంటే చూస్తున్నాగానే బాగా అసలు చాలా హ్యాపీగా ఫీల్ అవ్వ ఫీల్ అయ్యానండి. అసలు మొక్క బతుకుద్దా లేదా అన్నట్టు కొనుక్కొచ్చుకున్నాను. ఎంత బాగా ఫ్లవర్స్ వస్తున్నాయో, చాలా చాలా హ్యాపీగా ఉంది ఆ ఫ్లవర్స్ని చూస్తుంటే. ఎంత ముద్ద ముద్దగా శంఖం ఫ్లవర్స్ వస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి మా పిల్లలు ఇద్దరు మినీ గార్డెన్ టూర్ చేస్తామని చెప్పేసి అడిగారు. రిక్వెస్ట్ చేస్తే వాళ్ళ డాడీ వీడియో తీస్తున్నారు. చూడండి, అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది మా పాప. ఇంగ్లీష్లో, తెలుగు అస్సలు మాట్లాడట్లేదు. వాళ్ళ స్కూల్లో తెలుగు not allowed అండి, ఓన్లీ ఇంగ్లీష్లోనే మాట్లాడతారు. అదే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, కౌంట్ చేస్తుంది ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయి ఏంటి అని. పిల్లలకు కూడా చాలా సరదా అండి. ఇప్పటి నుంచి వాళ్ళకి నేర్పించాలి గార్డెన్ ఎలా చూసుకోవాలి మొక్కల్ని ఏంటి అని. ఫ్యూచర్లో వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కదా, మనల్ని చూసే కదా నేర్చుకుంటారు పిల్లలు. మా పాపే మార్నింగ్ లేవగానే పూజకి మా పాపే ఫ్లవర్స్ కోస్తుంది. అంత ఇంట్రెస్ట్ తనకి. అన్నీ ఏమేమి మొక్కలు అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. మా పాప ఏది చెప్తే మా బాబు అదే చెప్తాడు. ఫన్నీ ఫన్నీగా ఉంటుందండి మా ఇంట్లో. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఇదే రచ్చ. గార్డెన్లోకి వెళ్ళిపోతారు లేచిన వెంటనే ఫ్లవర్స్ కోసుకొస్తూ ఉంటారు. మా బాబు అయితే ఏకంగా మొక్కలన్నీ లాగేసి లాగేస్తూ ఉంటాడు. చూడండి, వాళ్ళకి ఎలా చెప్తుంటే అలా చెప్తున్నాడు. ఇక్కడ వచ్చేసి రోజ్ ఫ్లవర్. వాళ్ళ అక్క రావట్లేదు, వాళ్ళ అక్క రావట్లేదని మళ్ళీ వెళ్ళిపోతున్నాడు. చూడండి ఎంత నిండుగా పూస్తున్నాయో ఫ్లవర్స్. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ వచ్చేసి ఈ స్వీట్ పేరు ఏంటో చెప్పండి అని చెప్పేసి నేను అడుగుతున్నాను మిమ్మల్ని. ఏంటో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. తెలంగాణలో ఉండదు, ఓన్లీ ఆంధ్రాలో ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను మొక్కలకి వేసేది వాటర్ చూపిస్తున్నానండి. బీట్రూట్, క్యారెట్, వెజిటేబుల్స్, ఆకుకూరలు అన్నీ కలిపేసి ఒక టూ టూ త్రీ డేస్ అలా వదిలేస్తాను. తర్వాత మొక్కలకి వేస్తాను. దానివల్ల చాలా ఎక్కువ పూస్తున్నాయి శంఖం ఫ్లవర్స్. రోజ్ ఫ్లవర్స్ కూడా చాలా వచ్చాయి. మంచి స్ట్రాంగ్గా వస్తున్నాయి మొగ్గలు. ఫస్ట్ అలా వచ్చేవి కావు. నేను మామూలుగా ఆన్లైన్లో చూశాను, చూసి ట్రై చేశాను. రైస్ కడిగిన వాటరు, మనం ఏ కూరగాయలు అయితే అవి వాడతామో అవన్నీ ఇలా మొక్కలకి వేసుకోవడం వల్ల చాలా బాగా వస్తున్నాయి. చూడండి, ఇలా చూపిస్తున్నాను. ఆ తొక్కలన్నీ ఇంకా ఏ వెజిటేబుల్స్ కానీ క్యారెట్, బీట్రూటు, యాపిల్స్ అన్నీ కలిపేసి అలా రైస్ కడిగిన వాటర్లో వేసేసి నానబెడతాను వన్ డే. అలా కొంచెం ఆవాలు ఉంటే మిక్సీ పట్టుకొని ఆవపిండితో వేసామనుకో మనకు మందార పూలు కూడా చాలా ఎక్కువ వస్తున్నాయి. నేను నెక్స్ట్ టైం వీడియో చేసి చూపిస్తాను.
చూడండి, తమలపాకు చెట్టు కూడా నేను కొన్నప్పుడు చాలా చిన్నగా ఉండేది, ఇప్పుడు ఎంత పెద్దగా ఎదిగిపోయిందో. రోజు మార్నింగ్ కానీ లేదా సమ్మర్ కదా ఈవినింగ్ టైంలోనే వేస్తేనే బాగుంటుంది. ఇక్కడ.
ఇక్కడ వచ్చేసి బీరకాయ పాదు పెట్టానండి, చాలా బాగా ఎదిగింది ఇది కూడా వాటర్ వాడడం వల్ల. ఇక్కడ వచ్చేసి ఈ క్లిప్పు ఉగాది రోజు అండి, అది మిస్ అయిపోయింది, ఇప్పుడు పెడుతున్నాను. మా పాప సేమియా చేశానని ఇంక అస్తమాట సేమియా తింటూనే ఉంది, చాలా ఇష్టం. ఈ మధ్యలో సేమియా ఎక్కువ తింటుంది మా పాప. ఏం తింటున్నావు అని అడిగితే సేమియా అని చూపిస్తుంది. ఇక్కడ వచ్చేసి ఉగాది నెక్స్ట్ డే అండి. నాకు ఫుల్ ఫీవరు. మా బాబు పడుకొని లేసాడు. అన్నం తినిపించడానికి కూడా నాకు ఓపిక లేదు. అప్పుడు మా పాప తినిపిస్తుంది. ఎంతైనా ఆడపిల్ల ఉంటే అన్ని పనులకి హెల్ప్ చేస్తుంది కదా. అందులో మా పాపను చూసి చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాను నేను. మా బాబు ఏంటంటే నేను తినిపిస్తే తప్ప కనీసం వాళ్ళ డాడీ తినిపించినా వాళ్ళ అక్క తినిపించినా అస్సలు తినడండి, చాలా విసిగించేస్తాడు. Thank you for watching. Video నచ్చితే please like and share and subscribe.